వృషభ రాశి వారికి ఆగస్టు ఆరు ఏడు ఎనిమిది తేదీలలో P అనే అక్షరం ఉన్న వ్యక్తితో ప్రవేశం అనేది, అంటే ఒక వ్యక్తి P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. S అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. వృషభ రాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోనైతే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతో అదృష్టం చేసుకున్నారు కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారందరూ కూడా వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి ఈ రోజున మేము బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందామండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా అమాయకులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మంచితనానికి చాలా ఈజీగా పడిపోతారు. ఎదుటి వారి చేత చాలా ఈజీగా మోసగింపబడతారు. కాస్తంత అంటే ఎలా చెప్పాలి అంటే కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా కుడుమిస్తే పండుగ టైప్ అనమాట. వీరికి ఏ కాడికి కూడా పక్కన ఉన్న వాళ్ళు వీరి యొక్క శ్రేయోభిలాషులు, వీరి మంచి కోరుకునే వాళ్ళు, వీరికి మంచేంటి చెడేంటి, వాటి యొక్క తేడా ఏంటి, ఎవరు నీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ అవసరం తీర్చుకోవడానికి వస్తున్నారు అని వారి యొక్క అవసరాల కోసమే మిమ్మల్ని వాడుకుంటున్నారు అనే విషయాలు పదే పదే చెప్పి వీరిని ఒక మంచి దారిలో పెట్టే వ్యక్తి వీరు వెన్నంటే ఉంటే వీరు ఎయిటీ పర్సెంట్ వరకు సేవ్ అవుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే ఎదుటి వారి చేత ఇట్టే అమాయకంగా మోసగింపబడిన వారిలో వృషభ రాశి వారు ముందు స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నారు, వృషభ రాశి వారు ఇంత పిచ్చి వాళ్ళ, ఇంత అమాయకుల అని చెప్పి అన్ అనుకుంటే మనం ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా వృషభ రాశి వారిని ఇక్కడ మనం పిచ్చి వాళ్ళ లేదంటే అమాయకుల అన్న విషయం మనం పక్కన పెట్టేస్తే అన్నింటికంటే కూడా ముఖ్యంగా ఓవర్ మంచి వాళ్ళు అనమాట. ఎంత మంచి వాళ్ళు అంటే కనుక అతి మంచితనం కూడా ఈ రోజుల్లో పనికిరాదు. ఎందుకంటే అతి మంచితనం చూపించే వారిని జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారు అంటే కనుక అమాయకులుగా, పిచ్చి వాళ్ళలాగా చూస్తున్నారనమాట. కాబట్టి వారి యొక్క అతి మంచితనాన్ని అలుసుగా తీసుకొని వారిని ఎలా తొక్కేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. లేదా వారిని అవసరాల కోసం మాత్రమే వాడుకొని వారిని పక్కకు ఎలా నెట్టేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కాబట్టి వృషభ రాశి వారు ఆడవారైనా కానీ మగవారైనా కానీ గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా తిడుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పి చెప్పి మీ మంచి కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, ఒకటి పెళ్ళి అయింది అంటే ఇటు అమ్మాయిలకైనా ఇటు అబ్బాయిలకైనా కానీ, అబ్బాయిలకైతే భార్య, తల్లి లేదంటే తండ్రి, అమ్మాయిలకైతే మాత్రం భర్త లేకపోతే తల్లి, తండ్రి, వీళ్ళు మాత్రమే కానీ మిగతా వాళ్ళు ఎవ్వరినీ కూడా, ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి, మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా, ముఖ్యంగా వృషభ రాశి వారు ఎవ్వరినీ కూడా నమ్మకండి. ఎవరు చెప్పే మాయ మాటలకు పడిపోకండి. ఎవరు అయినా కానీ మీ తరువాతే ఎవరైనా కానీ ముందు మీకే చెప్తున్నాము, ముందు మిమ్మల్నే చూస్తున్నాము, మీకే సంప్రదిస్తున్నాము, మీ అనుమతి కోసమే వచ్చాము అని ఇట్లా నాటకాలు ఆడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. వారికంతా ఓకే అనుకొని మీతో అవసరం కోసం మాత్రమే మీ దగ్గరకు వచ్చి ఏదో మీ పర్మిషన్ తీసుకున్నట్లుగా నటించి వారి యొక్క అవసరానికి మిమ్మల్ని అండగా నిలబెట్టుకోవడానికి చేసే నాటకపూర్వకమైన ప్రయత్నాలు తప్ప ఎటువంటి ప్రేమ అనేది వారిలో ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కన్న బిడ్డల్ని మాత్రమే నమ్మండి. మిగతా వారు ఎవ్వరూ కూడా మీ మంచి కోరుకునే వాళ్ళైతే లేరు. ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇటు మగవారి విషయానికి వస్తే వృషభ రాశి వారిలో చాలా మందికి కూడా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ని స్నేహితులే అలవాటు చేస్తారు. ఆ స్నేహం అనే మత్తులో వీరు ఏం చేస్తారు అంటే కనుక నువ్వు మంచివాడివిరా, నీకు చాలా మంచితనం ఉంది, నువ్వు ఏదైనా కానీ చెయ్యగలవు, నువ్వు ఏదైనా కానీ ఒక పని తలుచుకుంటే అది పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోవు, నీలో ఆ టాలెంట్ ఉంది, నీకు ఆ సత్తా ఉంది అని చెప్పి ఇలా మనం వారానికి ఒక్కసారైనా కానీ ఎంజాయ్ చేయకపోతే ఎలా అని చెప్పి, మనం బ్రతుకుతుంది ఈ కొంచెం తాగితే మనకేం కాదులే అని చెప్పి ఇలా రకరకాలుగా మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి ఆ మత్తులో దించే స్నేహితులు ఎంతవరకు సరైన వాళ్ళు? ఈ యొక్క స్నేహం అనే ముసుగులో మిమ్మల్ని నాశనం చేస్తున్న వాళ్ళు నిజంగా మీకు స్నేహితులేనా? లేకుంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీకు ఏదన్నా కానీ ఎవరికి ఏది జరగకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, కీడెంచి మేలెంచాలి అని చెప్పి. అలా మీకు ఏదైనా కానీ ముందు ఈ యొక్క మందు వల్ల, అంటే డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల మీకు లివర్ డ్యామేజ్ అయినా, లేదంటే కిడ్నీ ఫంక్షన్స్ ఏదైనా డ్యామేజ్ అయినా, లేదంటే హార్ట్ బ్లాకేజెస్ ఏమన్నా వచ్చినా కానీ ఇదే స్నేహితులు జస్ట్ ఒక చుట్టం చూపులాగా మిమ్మల్ని ఐసీయూలో ఉంటే చూసి వెళ్ళిపోతారు. అంతేకాని వారి జేబుల్లో నుంచి ఒక్క రూపాయి తీసి మీకు ఇవ్వరన్నమాట. వారి జేబుల్లో నుంచి మీ కుటుంబానికి ఒక రూపాయి ఆదరణగా నుంచోవడానికి ఇవ్వరన్నమాట. అటువంటప్పుడు మీరు ఆ పొజిషన్లో ఉంటే, ఆ కండిషన్లో ఉంటే మిమ్మల్ని చూసి బాధపడేది మీ భార్య బిడ్డలు. మీరు సంపాదించుకున్న డబ్బంతా కూడా హాస్పిటల్ బిల్లుల రూపంలో అయిపోతూ ఉంటే ఇటు బిడ్డల చదువు ఏమైపోతుంది, ఇటు భార్య అనారోగ్య పాలైతే, భార్య కూడా ఏదన్నా కానీ హెల్త్ ఇష్యూ వస్తే ఇటు బిడ్డల పరిస్థితి ఏంటి? అండగా ఉండాల్సిన కన్న తండ్రే ఇలా చేజేతులారా ఈ యొక్క మద్యం అలవాటుకి బానిసయ్యి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే ఎవరూ కూడా అంటే భార్య బిడ్డలు ఏమీ చెయ్యలేక చేతగాని స్థితిలో నిలబడినప్పుడు ఆ కుటుంబానికి అండగా ఎవరు నుంచుంటారు? ఇన్ని రకాలుగా మీరు ఒక్కసారైనా ఆలోచించుకున్నారా? ఆలోచించుకోండి. ఎందుకంటే వృషభ రాశి వారికి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మగవారికి ఈ యొక్క ఫ్రెండ్స్ అనేవారు ఇటు ముంచేస్తారు, ఇటు నిలబడతారు. ఇట్లా నిలబెట్టే రకాల కంటే కూడా ముంచేసే రకాలే మంచి మాటలతోటి వెన్నంటే ఉండి గొంతు కోసే రకాలు, తడిగుడ్డతో గొంతు కోసే రకాలే చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో P అనే అక్షరం ఉన్న వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారు. అది మీ యొక్క దగ్గరలో ఉన్న బంధువుల్లోనైనా, మీరు పనిచేస్తున్న లేదంటే మీరు ఉద్యోగం చేస్తున్న, లేదంటే మీరు వ్యాపారం చేస్తున్న ప్లేస్లో మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైనా కానీ, లేదంటే మీ యొక్క పాత స్నేహితులైనా కానీ, ఎవరైనా కానీ ఈ యొక్క P అనే ఒక అక్షరం ఉన్న వ్యక్తి ఒక సీక్రెట్ శత్రువులాగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా మీరు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఈ అక్షరం ఉన్న వ్యక్తి కనుక మీకు ఎదురు పడితే ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక్కడ P అనే అక్షరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి వాళ్ళు కాదు అని నేను చెప్పడం లేదు. ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తులు చాలామంది కూడా మంచి వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది మీతో మీరు వారితో మాట్లాడితేనే తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వారు, ఎవరి మెంటాలిటీ ఎటువంటిది, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తితో మీ యొక్క పర్సనల్స్ ఏవి షేర్ చేసుకోవద్దు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి, ఇవి ఏవి కూడా పంచుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎలా అయితే ఉంటారో మీరు అలాగే ఉండండి. వారితో ఎంతవరకు, వీరితోనే కాదు ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో వస్తున్న డబ్బు ఏంటి, లాభాలేంటి, ఇవి మాత్రమే చూసుకోండి. అంతేకాని ఇంకా వేటి జోలి వెళ్లకుండా ఉంటేనే మీ యొక్క లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. మీ భవిష్యత్తు బంగారంలా మారుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి అన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో జరగబోయేది ఏంటి అంటే కనుక మీకు మంచి జరగబోతోంది. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, మీ స్నేహితులలో ఉన్న, సన్నిహితులలో ఉన్న, బంధుమిత్రుల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ మంచి కోరుకుంటారు. కాబట్టి అందరూ కాదండి, మళ్ళీ ఇక్కడ అందులో చండాలం కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు, చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు మీ యొక్క అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక సిక్స్త్ సెన్స్ చెప్తుంది, వీరు మంచి వాళ్ళ, వీరు చెడ్డ వాళ్ళ అని చెప్పి. అలా మీ యొక్క సిక్స్త్ మీ యొక్క సిక్స్త్ సెన్స్ మీకు ఏం చెప్తుంది, వాళ్ళు మంచి వాళ్ళని చెప్తుందా, వాళ్ళు చెడ్డ వాళ్ళని చెప్తుందా? వారితో మీరు కాస్త క్లోజ్గా ఉండి మీకు కొంచెం బెటర్ అనిపించిన తర్వాత, కొన్ని రోజులు వారితో స్నేహం చేసిన తర్వాత వారితో మీకు పర్లేదు, మాకు మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి తప్ప ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు అన్న విషయాన్ని అయితే వృషభ రాశి వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ మధ్య వృషభ రాశి వారికి డబ్బు కొంచెం చేతిలో నిలబడడం లేదు అనే చెప్పుకోవచ్చు. దానికి కారణం కూడా వీరికున్న చెడు వ్యసనాలు. ముఖ్యంగా మగవారికి అనేక రకాలైన చెడు వ్యసనాలు, ఇటు మందు తాగడం ఒకటి, రెండవది ఏదైనా కానీ పాన్ పరాగ్, గుట్కా ఇవి తినే వాళ్ళైనా కానీ ఇవన్నీ కూడా అలక్ష్మి అన్నమాట. అంటే లక్ష్మీదేవి వీరి దగ్గర నిలబడదు, వీరి దగ్గర నివాసం ఉండదు. కాబట్టి మీరు వెంటనే మానేయలేకపోయినా కానీ నిదానంగా స్టెప్ బై స్టెప్ మీరు చిన్నగా మీ యొక్క వ్యసనాలను కనుక తగ్గించుకునే అలవాటు చేసుకుంటే నిజం చెప్తున్నాను, మీ దగ్గర మహాలక్ష్మీదేవి కొలువుండి తీరుతుందన్నమాట. ఎందుకంటే మీరు అంత కష్టజీవులు. వృషభం అంటే ఎద్దు, ఎద్దు ఎంత కష్టపడుతుందో మీరు అంత కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. మరి ఇంత కష్టపడినప్పుడు డబ్బు ఎందుకు నిలవట్లేదు అంటే కేవలం అలక్ష్మి, అలక్ష్మికరమైన పనులు చేయడం వల్ల. కాబట్టి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మీరు నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నుదుటిన ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. మీకున్న నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు లోపల ఎలా పతనం అవుతున్నా కానీ పైకి మాత్రం గంభీరంగా ఎలా అయినా కానీ అందరికీ ఉన్నట్లుగా కనిపించే స్వభావం మీది. కాబట్టి అందరూ కూడా మీ మీద పడి ఏడ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల నరదిష్టి అనేది తగులుతుంది, దీనివల్ల కూడా కొంత అలక్ష్మి అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసుకోండి. నెలకు ఒక్కసారైనా ఎర్రనీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మగవారైతే కనుక కుడికాలికి, ఆడవారైతే కనుక ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమని, అమ్మవారి యొక్క శక్తి కుంకుమని ధరించే ప్రయత్నం చేయండి. మీరు మీ ఇంటి కులదైవాన్ని కనీసం ఈ శ్రావణ మాసంలోనైనా కానీ దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా చాలా బాగుంటుంది. అది మీరు మంచి తెలివితేటలతో వ్యవహరించినట్లయితే. మీ యొక్క పార్ట్నర్ ఉంటే కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైనా ఉంటుంది. కాబట్టి మీరు పార్ట్నర్ని కూర్చోబెట్టి ఎక్కువ పనులు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి పార్ట్నర్కి కూడా మీరు పనులు అనేవి చెప్పండి. వారికి ఎంత వస్తుందో మీకు అంతే వస్తుంది. ఎంత కష్టపడినా కానీ ఇద్దరు చివరికి సమానంగానే తీసుకోవాలి. అటువంటప్పుడు మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న శ్రమకు తగ్గట్లుగా మీకు ఫలితం అయితే రావాలి అంటే అలక్ష్మికరమైన పనులకు దూరంగా ఉండండి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఏవి ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా, చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వృషభ రాశి వారు కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా మంచి డైట్, ఎక్సర్సైజ్తో పాటు డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అనేది మంచిగా వాడుకుంటూ ఆరోగ్యకరమైన డైట్ తీసుకొని తగు జాగ్రత్తలు అనేవి పాటించడం వల్ల మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ మూడు రోజుల్లో చిన్న ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటారు కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువ స్ట్రెస్ అవ్వకండి. అంతా కూడా మీకు మంచిగానే జరుగుతుంది. మంచిగా నిద్రపోండి. ఎక్కువ ఆలోచనలు అనేవి దేని గురించి కూడా ఆలోచించకండి. ఎక్కడ అవి అక్కడ వదిలేసేయండి. ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండండి. అంతా కూడా మంచి జరుగుతుంది. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా కింద మీరు లైక్ కొట్టిన వెంటనే హైప్ అనే సింబల్ వస్తుంది. మీరు హైప్ ఇవ్వండి వీడియోకి. హైప్ ఇస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి. మరి కొంతమంది కొంతమందికి వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అర్థమైంది కదండి. మరి ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.